ఉన్నారు ఈ వేదిక మీద వారందరికీ, వేదిక ముందున్న నా ఆడబిడ్డలకు, మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈ నియోజకవర్గం వైరా నియోజకవర్గంలోని సీఎం రిలీఫ్ చెక్కులతో పాటు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోవడానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ, మార్పు కావాలని, అది ఒక్క ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలు చొరవతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరం నింపుకొని మూడు నెలలు పూర్తి చేసుకున్నాం. అంటే పదిహేను నెలలు పూర్తయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిన మాట వాస్తవం. ఏవైతే సాధ్యాసాధ్యాలు పరిశీలించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పులు కడుతున్నా ఎక్కడా తగ్గకుండా పేదవాడికి చేస్తానన్న సహాయ సహకారాలు అందిస్తూనే రెండవ పక్క అభివృద్ధిని కూడా కుంటు పడనీయకుండా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు పనిచేస్తున్నదన్నది నిజం. రైతులు రాజు చేస్తామని చెప్పాం. సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులు రుణమాఫీ చేశాం. రైతు భరోసా ఒకసారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇచ్చాం, రెండవసారి ఇప్పుడు ఇస్తున్నాం. ఇది కూడా ఈ నెలాఖరు లోపులోనే పూర్తి చేస్తాం. సన్న వడ్లకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తామని చెప్పి వందకి వంద శాతం సన్న వడ్లకి బోనస్ ఇచ్చిన మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వం ఏర్పడిన మొదటి తొమ్మిది నెలల లోపే యాభై ఆరు వేల ఉద్యోగాలు నిరుద్యోగ యువతకిచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దుతో పాటు ఆడబిడ్డలు ఎంత దూరం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినా ఉచితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని కల్పించిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తునిచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. నిన్నగాక మొన్న చూశారు, పెద్దోళ్ళ పిల్లోళ్ళు ఎక్కడైతే కార్పొరేట్ స్కూల్స్ లో కాలేజీల్లో చదువుతారో దానిని తలతన్నే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయల చొప్పున శాంక్షన్ చేయటమే కాకుండా రాబోయే కొత్త రోజుల్లో కొద్ది రోజుల్లోనే మన వైరా నియోజకవర్గంలో కూడా ఆ పనిని మొదలు పెట్టుకోబోతున్నాం. అంతేకాదు, ఇటువంటి అందరి చిరకాల కోరిక ఒక ఇల్లు కట్టుకోవాలని పది మళ్ళీ మన ఇందిరమ్మ ప్రభుత్వం మీ దయతో వచ్చిన తర్వాత మొదటి విడతగా నాలుగు లక్షల యాభై వేల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఇస్తామని చెప్పి ఈ రాబోయే మూడు నాలుగు రోజుల్లోనే మొన్న పైలట్ గా ప్రతి మండలంలో ఒక గ్రామానికి ఇచ్చాం. దాని శంకుస్థాపన కొద్దిసేపట్లో చేసుకోబోతున్నాం. మిగిలిన గ్రామాలకు కూడా ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ మూడు వేల ఐదు వందల ఇళ్లతో పాటు గిరిజన నియోజకవర్గమైన వైరా నియోజకవర్గం, వెనకబడ్డ నియోజకవర్గం తప్పకుండా అనేక పర్యాయాలు శాసనసభ్యులు అడిగారు, మా నియోజకవర్గానికి ఎక్కువ ఇళ్లు కావాలని. వందకు వంద శాతం అర్హులైన వాళ్ళకి ఇస్తూ ఈ విడతలో మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఇళ్లు వైరాకి తప్పకుండా ఇస్తామని కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వం, మన ఇందిరమ్మ ప్రభుత్వం, మన పేదోడి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని సంవత్సరం మూడు నెలల క్రితం దీవించారు. మీ ప్రేమ అభిమానాలు ఇలానే ఉండే విధంగా భవిష్యత్తులో మీ ప్రేమ పంచే.